సింధూరాతో మాట్లాడాలని అలాగే తనకి కృతజ్ఞతలు చెప్పాలని చంటి ఆరాటపడుతూ ఉంటాడు. ఇక సింధూర కనపడగానే ముందు వెళ్ళి అమ్మగారికి కృతజ్ఞతలు చెప్పాలని వెళ్తూ ఉంటే ఇక సింధూర ఏమో పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు అమ్మాయి గారు అని పిలుస్తూ ఉంటే ఇంతలో చంటి వాళ్ళ బాబాయ్ వచ్చి, రే నీకు బోల్డంత పని ఉంది, నువ్వు అమ్మాయి గారితో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లారా, తెలిసిందంటే ఎవరికైనా నిన్ను చంపేస్తారు, రారా అన్నట్టు తీసుకుని వెళ్ళిపోతాడు. చంచలమ్మేమో విజయమ్మ చేసిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సింధూర భోజనం టైంకి వచ్చారు, ఇంటికి ఈ టైంలో వచ్చిన వాళ్ళు దేవతలతో సమానం, భోజనం చేద్దురు రండి అన్నా కూడా విజయమ్మ పట్టించుకోకుండా అనరాని మాటలైతే అంటుంది. ఇక అంతేకాకుండా చంచలమ్మ భర్తని మీరు చేసిన ఒక్క తప్పు వల్ల ఇప్పుడు ఎంత పరిస్థితి వచ్చిందో చూశారు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు చంచలమ్మ భర్త. అయితే సింధూర వచ్చి అసలు అత్తమ్మ వైపు బాధపడుతూ ఉంది, మీరు ఈ వైపు బాధపడుతూ ఉన్నారు, అసలు ఏం జరిగింది మావయ్య, వాళ్ళిద్దరి మధ్యన అంత పెద్ద గొడవకి కారణం ఎందుకు, అసలు వాళ్ళిద్దరు శత్రుల్లా మారడానికి ఏంటి కారణం అని అయితే అడుగుతుంది. అప్పుడు మొత్తం వాళ్ళిద్దరి మధ్యన జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు చంచలమ్మ భర్త. మరి ఈయన గనక సింధూరాకి నిజం చెప్తే అసలు వాళ్ళిద్దరి మధ్యన గొడవ ఏంటో, అసలు అంత శత్రుత్వం పెరగడానికి కారణం ఏంటో అని కానీ తెలుసుకుంటే కథ వేరేలా ఉంటుందన్నమాట. మరి సింధూరాకి ఆయన ఏం చెప్తాడా అన్నట్టు చంటి కూడా ఆత్రంగా వింటూ ఉంటాడు.